నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ ఫ్రై అండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం రైస్, చపాతీలో దేనిలోకైనా తినొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో కాబట్టి ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. దానికోసం అయితే ఇక్కడ ఒక ఐదు అయితే క్యారెట్లు తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఈ విధంగా సైడ్స్కి అయితే కట్ చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దాని మీద ఉన్న కొంచెం పొట్టు అయితే తీసేయాలండి. సో ఈ విధంగా చాకుతో అయితే మంచిగా అంటే గీకేస్తే మనకు దానిపైన ఉన్నది మొత్తం పోతుంది. సో ఇలా తీసేసిన తర్వాత ఒకసారి మంచిగా వాష్ చేసుకుని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో చిన్న కట్ చేసుకుంటేనే మనం ఇందులో వాటర్ అంటిపోయాం కాబట్టి ఆయిల్లోనే మంచిగా ఫ్రై అయిపోతాయండి. సో కాబట్టి ఇలా చిన్న ముక్కలుగా అయితే పీసెస్గా కట్ చేసుకోండి. సో ఇలా అన్ని కట్ చేసుకున్న తర్వాత అలానే దీనికైతే నేను ఒక ఆనియన్ అలానే ఒక టూ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. సో ఇవన్నీ సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అయితే అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత మాత్రమే ఇప్పుడు ఇందులోకి అయితే క్యారెట్ వేసుకోవాలి. సో ఇలా క్యారెట్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దానికి సరిపడా అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేయాలి. సో మూత పెట్టేసిన తర్వాత కూడా మధ్య మధ్యలో తీస్తూ అయితే మనం అంటే కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మనకు క్యారెట్లు అనేవి సరిగ్గా ఉడకవండి. సో కాబట్టి ఇలా మధ్య మధ్యలో మూత తీసి మాత్రం కలుపుతూనే ఉండండి. సో ఇలా అంటే మంచిగా ఉడికించు మనం నైంటీ పర్సెంట్ వరకు అయితే ఇది క్యారెట్ అనేది ఉడికించుకోవాలి. సో ఇక్కడ ఉడికిందో లేదో జస్ట్ ఒకసారి చూసుకోండి. సో ఇలా ఉడికిన తర్వాత మాత్రమే మనం పసుపు, కారాలు, మసాలాలన్నీ వేసుకోవాలి. సో ఇక్కడ ఉడకలేదండి. సో కాబట్టి నేను ఇంకా కొద్దిసేపు ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉంచుకుంటాను. సో ఇదంతా అంటే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు క్యారెట్లు అనేవి చక్కగా ఉడికిపోయి టేస్ట్ కూడా బాగుంటుంది. ఏదైనా ఏ కర్రీ మనం సిమ్లో పెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి కలుపుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసాము కాబట్టి ఇక్కడ వేయట్లేదు. ఒకవేళ మీకు ఏమైనా ముందు వేసినా కూడా సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకోండి. సో ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని అయితే ఇప్పుడు మసాలాలన్నీ కూడా ఆ క్యారెట్లో పట్టే విధంగా అయితే కలుపుకొని ఇంకో ఒక టూ త్రీ మినిట్స్ వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అయితే చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో లాస్ట్లోకి అయితే మనం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి. మీరు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేయండి. సో అంతే అండి, ఎంతో టేస్టీ క్యారెట్ కర్రీ అయితే రెడీ. సో ఈ ప్రాసెస్లో ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.